హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel IQ World. ఈ రోజు వీడియోలో నేను కొన్ని మీకు ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. వాటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. 5+ వచ్చిన వాళ్ళకి గోల్డ్ స్టార్, 3+ వచ్చిన వాళ్ళకి సిల్వర్ స్టార్, అట్లీస్ట్ 1 correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. ఫస్ట్ క్వశ్చన్ మెమొరీ టెస్ట్. ఇక్కడ ఉన్న లయన్ని చూడండి, కేక్ని చూడండి, ఈ క్యాట్ని చూడండి, అంబ్రెల్లాని చూడండి, ఈ టాటాయిస్ని చూడండి. ఇక్కడున్న 4 క్యాట్స్లలో మీరు ఫస్ట్ చూసిన క్యాట్ ఏదో మీరు చెప్పగలుగుతారా? మీరు ఫస్ట్ చూసిన క్యాట్ సి కదా. Next question focus test. ఇక్కడున్న ఒక బాస్కెట్లో flower వేశాను. ఇప్పుడు ఈ బాస్కెట్స్ అన్నింటినీ మెల్లిగా మూవ్ చేస్తున్నాను. అయితే flower ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఇది మీ కాన్సన్ట్రేషన్కి టెస్ట్ కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఆన్సర్ చేయండి. flower బిలో ఉంది కదా. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోండి. ఇక్కడున్న 2 క్యాట్స్ చాలా ఆకలిగా ఉన్నాయి. అయితే వీటిలో చికెన్ దేనికి దొరుకుతుంది అని మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో బీ క్యాట్కి చికెన్ ఈజీగా దొరుకుతుంది. Next question differences. ఇక్కడున్న 2 ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక మిస్టేక్ ఉంది. అదేంటి అనేది మీరు చెప్పగలుగుతారా? అంటే ఒక డిఫరెన్స్ ఉంది, అదేంటి అనేది మీరు చెప్పగలరా? ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి. ఏ దారి సురక్షితమైందో చెప్పండి. ప్రియా అనుకోకుండా ఒక ఇంట్లో ఇరుక్కుపోతుంది. తను బయటికి రావడానికి అక్కడ 3 డోర్లు ఉంటాయి. మొదటి డోర్ వెనకాల చాలా ఆకలిగా ఉన్న లయన్ ఉంటుంది. సెకండ్ డోర్ వెనకాల పెద్ద సముద్రం ఉంటుంది. అండ్ థర్డ్ డోర్ వెనకాల ఒక పెద్ద డైనోసార్ ఉంటుంది. ఇక్కడున్న 3 దారుల్లో ఏ దారి సురక్షితమైందో మీరు చెప్పగలరా? డైనోసార్లు ఎప్పుడో అంతరించిపోయాయి కాబట్టి థర్డ్ దారి సేఫ్. మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. Next question I test. ఇక్కడున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించి ఇందులో ఎన్ని మంకీస్ ఉన్నాయో మీరు కరెక్ట్గా గెస్ చేయగలరా? ఇందులో టోటల్గా 6 మంకీస్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 6 వచ్చిన వాళ్ళు కుదిరితే లైక్ చేయండి. నేను అడిగిన 6 క్వశ్చన్స్లో మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్ అయ్యాయని కూడా కామెంట్ చేయండి. అండ్ 5+ కరెక్ట్ అయిన వాళ్ళకి గోల్డ్ స్టార్, 3 to 5 వచ్చిన వాళ్ళకి సిల్వర్ స్టార్, అట్లీస్ట్ 1 correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. మీకే స్టార్ వచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.